Good afternoon DSC aspirants. చూడండి, 9th social 4th lesson అటవీ సమాజం వలసవాదం. ఆల్రెడీ నేను వీడియోస్ 3 లెసన్స్ చేశాను. నెక్స్ట్ 4th lesson రేపు పొద్దున అప్లోడ్ చేస్తాను. ఇంపార్టెంట్ బిట్స్ చూడండి. ఫస్ట్ బిట్ వచ్చేసి 1700 నుంచి 1995 మధ్యకాలంలో పరిశ్రమలకి, వ్యవసాయానికి, పశువుల మేతకు, వంట చెరకు ఎంత శాతం భూభాగం ఉపయోగించబడింది? ఏ టైంలో? 1700 నుంచి 1995 మధ్య. అప్పుడే 9.5% ఉపయోగించబడింది. దేనికోసం అంటే పరిశ్రమలకి, వ్యవసాయానికి, పశువుల మేతకి, వంట చెరక్కి. నెక్స్ట్ ఛత్తీస్గఢ్లో ఉన్న అడవులు సాల్ 1880 1920 మధ్యకాలంలో సాగు విస్తీర్ణం ఎంత? 6.7 మిలియన్ హెక్టార్స్. స్లీపర్స్ అంటే రైలు పట్టాల కింద అడ్డంగా వేసే దొంగల్ని స్లీపర్స్ అంటారు. ఓకేనా? భారతదేశంలో అడవులు అటవీ మొదటి ఇన్స్పెక్టర్ జనరల్ జర్మన్ నిపుణుడైన డైట్రిచ్ బ్రాండిస్. ఫ్రెండ్స్ చూశారు కదా, నేనైతే వీడియోస్ చేస్తున్నాను షార్ట్స్. అంటే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. ఎప్పుడో ఎగ్జామ్స్ ఉన్నాయని మీరు టైం వేస్ట్ చేయొద్దు. 9th class text books చూస్తే అసలు చాలా టఫ్గా ఉన్నాయి బిట్స్ అయితే. ఈ ఇయర్స్ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. నేను ప్రతిరోజు మీకు ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, వీడియోస్ చేస్తున్నాను. ఆల్రెడీ జాగ్రఫీ నుంచి 10th geography 4 lessons complete అయిపోయినాయి. 9th history కొంచెం టఫ్ అని 9th history నుంచి 4 లెసన్స్, 3 లెసన్స్ చేశాను. 4th lesson రేపు పొద్దున అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ చేస్తే నాకు కూడా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.